హాయ్ అండి, వేడి వేడి అన్నంలో గోంగూర చికెన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు సండే కదా, గోంగూర చికెన్ చేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నాను. 2-3 సార్లు కడిగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కట్ట గోంగూర, పెద్ద కట్ట గోంగూర తీసుకొని ఇలా నీట్గా కడిగిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి గోంగూర అనేది బాగా ఉడకాలి, పేస్ట్ లాగా అవ్వాలి. అలా ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్లో కూడా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 4 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పసుపు, ఉప్పు వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం నీట్గా అంతా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనం వాటర్ వేయకుండానే చూడండి, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలుపుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినే పని అయితే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి చికెన్ ఉడికిందనిపిస్తే ఇప్పుడు ఇందులోకి గోంగూర వేసుకొని అంతా నీట్గా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చికెన్ మనకి 75% ఉడికిన తర్వాతనే మనం గోంగూర వేసుకోవాలి. ఒకసారి మనం గోంగూర వేసామంటే చికెన్ ఉడకదు. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఉడకదు. గోంగూర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా అంతా కలిసేలా కలుపుకోవాలి. చికెన్లో మొత్తం వాటర్ పూర్తిగా ఎనిగిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాసు, సగం టీ గ్లాస్ వాటర్ వేసి ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం వేసాము, గరం మసాలా వేసాము. ఒక 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో గోంగూర చికెన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నెక్స్ట్ టైం మీరు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా గోంగూర చికెన్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.